ఇదిగో రాష్ట్రానికి మేలు జరిగే విధంగా ముఖ్యమంత్రి గారు పలానా పర్యటనకు వెళ్ళారు, ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఈ పర్యటన ద్వారా రాష్ట్రానికి ఇంత మేలు జరిగింది అని మనం చెప్పుకోవటానికి ఒక్క సంఘటన కూడా గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పరిపాలన చేపట్టినటువంటి ఈ కాలంలో మనకు ఒక్కటి కూడా కనపడదు. సాధారణంగా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా రకరకాల పర్యటనలు చేస్తుంటారు. విదేశీ పర్యటనలు కానివ్వండి, లేదంటే దేశీయంగా కానీ పెట్టుబడులు ఆకర్షించడం కోసం అనేక పర్యటనలు చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకి కూడా ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి సదస్సు, వారి వారి దేశాలకి పెట్టుబడులని ఆకర్షించడానికి ఉపయోగపడేటటువంటి సదస్సు ఏదయ్యా అంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు. ప్రతి సంవత్సరం దావోస్లో, స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి దావోస్లో జరిగేటటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు అనేది చాలా ముఖ్యమైనటువంటి సదస్సు. ఏ దేశానికైనా లేకపోతే ఏ రాష్ట్రానికైనా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆ సదస్సులో పాల్గొని తమ దేశంలో కానీ తమ రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి అవకాశాలని ప్రపంచవ్యాప్తంగా మరి అనేక కంపెనీల వారు, పెట్టుబడిదారులు ఎవరైతే ఈ సదస్సుకు వస్తారో వారికి తమ తమ దేశాలలో రాష్ట్రాల్లో ఉన్నటువంటి పెట్టుబడి అవకాశాలను వివరించి పెట్టుబడులు ఆకర్షించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ సదస్సుకి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక పరిశ్రమలకు చెందినటువంటి దిగ్గజాలు అందరూ కూడా హాజరవుతారు. ఆయా దేశాలలో ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పెట్టుబడి అవకాశాలని పరిశీలిస్తారు. కాబట్టి తమ సాయశక్తుల ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేస్తారు. వారి దృష్టిని ఆకర్షించి వారితో అనేక రకాలుగా సమావేశాలు ఏర్పాటు చేసుకుని తమ తమ ప్రాంతాలకి ఆ పెట్టుబడులను తీసుకువెళ్ళి అక్కడ ఆ ప్రాంతాలలో ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కానివ్వండి, ఆ ప్రాంత అభివృద్ధికి దోహదపడే విధంగా అనేక మంది దేశాధ్యక్షులు కానివ్వండి, ప్రధానులు కానివ్వండి, రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సదస్సును తీసుకుని ఆ సదస్సుకు వెళ్ళి తమ సాయశక్తులా కృషి చేస్తారు. నారా chandrababu నాయుడు గారు కూడా 95-2004 మధ్య ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో కానివ్వండి, 2014-19 మధ్య ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు దావోస్ సదస్సుకి చాలా ప్రాముఖ్యతనిచ్చి మరి ప్రతి సంవత్సరం కూడా ఒక బృందాన్ని అక్కడికి తీసుకువెళ్ళి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక పెవిలియన్ అంటే ఒక కౌంటర్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి పెట్టుబడుల అవకాశాలని స్వయంగా ఆయన వివరించి ఎంతో శ్రమ చేసి మరి ఆ సదస్సుకు వెళ్ళి అనేక పెట్టుబడుల్ని ఆయన తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ మన దురదృష్టం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గత 5 సంవత్సరాల కాలంలో 4 సంవత్సరాలు ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు దావోస్లో జరిగితే, అంటే ఒక సంవత్సరం కోవిడ్ వల్ల 2021 సంవత్సరంలో ఈ సదస్సు జరగలేదు. 4 సంవత్సరాలు ఈ సంవత్సరంతో కలుపుకుని 4 సంవత్సరాలు ఈ సదస్సు జరిగితే 3 సార్లు డుమ్మా కొట్టాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. కేవలం ఒక్కసారి మాత్రమే, అది కూడా తూతూ మంత్రంగా ఒక ఫారెన్ హాలిడే లాగా ఫ్యామిలీతో సరదాగా షికార్లు కొట్టొచ్చేశాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. నిజంగా ఎంత దురదృష్టం అండి, ఎంత నష్టపోయింది ఈ రాష్ట్రం. ఆ రకంగా వ్యవహరించడం వల్ల రాష్ట్రం ఎంత నష్టపోయిందో కూడా ఇవాళ నేను ఈ మీడియా సమావేశం ద్వారా వివరించదలుచుకున్నా. గతంలో chandrababu నాయుడు గారు 2014-19 మధ్య చూద్దామండి. 2014 జూన్లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సదస్సు ఆయన 2015 జనవరిలో జరిగినటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకి, దావోస్ సదస్సుకి ఆయన స్వయంగా హాజరయ్యి ఆయన అక్కడ World Economic Forum 2015 Andhra Pradesh CM Chandrababu Naidu unveils vision for the state at annual meet. అంటే మన రాష్ట్ర యొక్క విజన్, రాష్ట్ర ప్రభుత్వం యొక్క విజన్ ఏ రకంగా ఉండబోతా ఉంది, ఏ రకంగా పెట్టుబడులకి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం కల్పించబోతా ఉందన్న అంశాల మీద 2015 జనవరిలో జరిగినటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో chandrababu నాయుడు గారు స్వయంగా మాట్లాడారు. నాయుడు గారు, Mister Naidu would be addressing a special session on investment in Andhra Pradesh at World Economic Forum, Davos. World Economic Forum President Klaus Schwab had specially invited Naidu along with various other chief ministers and also ministers of various countries and CEOs. అంటే ప్రత్యేకంగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం అధ్యక్షులైనటువంటి క్లాస్ ష్వాబ్ chandrababu నాయుడు గారు ఆహ్వానించడమే కాకుండా Mr. Naidu would be a special guest at a session on future of urban development along with ministers from various countries and CEOs of major corporations. అంటే ఫ్యూచర్ ఆఫ్ అర్బన్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉండబోతా ఉందన్న అంశం మీద జరిగినటువంటి సదస్సుకి ఒక ప్రత్యేక ఆహ్వానితుడిగా కూడా వరల్డ్ ఎకనామిక్ ఫోరం వారు chandrababu నాయుడు గారు ఆహ్వానించడం జరిగింది. అంటే ఆయనకున్నటువంటి ఇంపార్టెన్స్, ప్రాముఖ్యత ఏంటో దీని ద్వారానే మనకు అర్థమవుతుంది. ప్రత్యేకంగా ఆయన ఆహ్వానించడం, ఒక సెషన్కి ఆయన ప్రత్యేక స్పెషల్ గెస్ట్గా ట్రీట్ చేసి ఆయన చేత ఒక ఉపన్యాసాన్ని ఇప్పించడం, అంతేకాకుండా chandrababu నాయుడు గారు కూడా మరి ఇన్వెస్ట్మెంట్ ఇన్ ఆంధ్రప్రదేశ్ పైన ఒక ప్రజెంటేషన్ అక్కడ ఇచ్చి ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కూడా, అంటే ఒక విజన్ని, మన రాష్ట్ర విజన్ని 2015లో జరిగినటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ఆయన పాల్గొని ఇవన్నీ కూడా చేయటం జరిగింది. అంతేకాకుండా Chandrababu Naidu hard sells Andhra to woo infrastructure technology Infrastructure, technology, refinery investments అంటే అనేక రంగాల్లో ఆయన చేసినటువంటి కృషిని ఎకనామిక్ టైమ్స్ పత్రిక కూడా ఆ రోజున ప్రచురించడం జరిగింది 2015లో. మరుసటి సంవత్సరం 2016లో Shri Nara Chandrababu Naidu to take part in 46th World Economic Forum annual summit in Davos. మళ్ళీ వచ్చే నెక్స్ట్ ఇయర్ 2016లో కూడా ఆయన స్వయంగా జనవరి 20 నుంచి 23 వరకు 2016లో జరిగినటువంటి సదస్సులో పాల్గొన్నారు. Mastering the fourth industrial revolution అన్న అంశం పైన ఆయన ప్రత్యేకంగా అక్కడ మాట్లాడారు. అదేవిధంగా అనేక కంపెనీలతో నెస్లే కానివ్వండి, Johnson Control, Siemens, McKinsey, Lockheed Martin, Airbus, JETRO, Uber, ఇట్లా అనేక ఫిలిప్స్, ఇటువంటి అనేక కంపెనీల ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశమైనట్టు మళ్ళీ ఎకనామిక్ టైమ్స్ పత్రిక ప్రచురించినటువంటి వార్త ఈ రోజున మీ ముందు ఉంచుతూ ఉన్నాను 2016లో. అంటే ఏ రకమైనటువంటి కృషి చేశారో ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నా. మళ్ళీ 2017లో వరుసగా మూడో సంవత్సరం కూడా Andhra Pradesh has resources, opportunities that global investors can explore. అనేక రీసోర్సెస్ ఉన్నాయి మన రాష్ట్రంలో, ఆపర్చునిటీస్ ఉన్నాయి, రండి మీరు పెట్టుబడి పెట్టండి అని మళ్ళీ chandrababu నాయుడు గారు వరుసగా మూడో సంవత్సరం 2017లో కూడా దావోస్కు వెళ్ళి అక్కడ అనేక అనేక కంపెనీలతో ఆయన సమావేశమైనటువంటి అంశాన్ని ఇండియా టుడే పత్రిక ప్రధానంగా ప్రచురించినటువంటి విషయాన్ని మీ దృష్టిలో పెడతా ఉన్నాను. అంతేకాకుండా AP has caught the fancy of global investors. Global investors యొక్క దృష్టిని ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ఆహ్వానించిందని చెప్పి జాతీయ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు 2017లో. అంటే ఎంత కృషి చేశారో chandrababu నాయుడు గారు రాష్ట్రం కోసం దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. 2018లో నాలుగో సంవత్సరం కూడా Andhra leaders to woo investments at World Economic Forum, Andhra Pradesh IT minister అప్పుడు నారా లోకేష్ గారు అండ్ సీఎం chandrababu నాయుడు వీళ్ళిద్దరూ కూడా మరి 2018లో రాష్ట్ర ప్రభుత్వం తరఫున చేసినటువంటి కృషి. 2019లో మరి chandrababu నాయుడు గారు కుమారులైనటువంటి లోకేష్ గారు ఈసారి వరుసనే మరి 4 సంవత్సరాలు chandrababu నాయుడు గారు దావోస్కు వెళితే 5వ సంవత్సరం లోకేష్ గారు ఆ రోజున IT మినిస్టర్గా Chandrababu Naidu son Nara Lokesh to lead Andhra delegation to World Economic Forum. అంటే ఎక్కడా కూడా ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోకుండా 2014-19 మధ్య 2015, 2016, 2017, 2018, 2019 5 సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం నారా chandrababu నాయుడు గారు, 4 సంవత్సరాల పాటు ఒక సంవత్సరం నారా లోకేష్ గారు, వీరు ఆంధ్ర రాష్ట్రం తరఫున అక్కడికి వెళ్ళి అనేక కంపెనీలతో మాట్లాడి అనేక రకాలైనటువంటి పెట్టుబడులు మన రాష్ట్రం కోసం సాధించడం జరిగింది. దానికి ఎవిడెన్స్ మరి ఎఫ్డిఐస్ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 2014-15 నుంచి 2018-19 మధ్య విదేశీ పెట్టుబడులు ఎన్ని వేల కోట్లు వచ్చాయన్న అంశాన్ని కేంద్ర ప్రభుత్వం డేటా విడుదల చేసింది. ఆ ఫిగర్స్ కూడా ఒకసారి గుర్తు చేయాలి నేను.
2014-15 మధ్య 8,326 కోట్లు, 2015-16 మధ్య 10,315 కోట్లు, 16-17 మధ్య 14,767 కోట్లు, 17-18 మధ్య 8,037 కోట్లు, 18-19 మధ్య 23,882 కోట్లు. మొత్తంగా 65,327 కోట్ల రూపాయలు. ఎంతండి? 65,327 కోట్ల రూపాయలు 2014-19 మధ్య మన రాష్ట్రానికి విదేశీ పెట్టుబడుల్ని తీసుకొచ్చినటువంటి ఘనత నారా chandrababu నాయుడు గారికి దక్కుతుంది. అదే దాదాపు దేశం మొత్తం మీద వచ్చినటువంటి విదేశీ పెట్టుబడుల్లో 14.7% వాటా. అంటే ఎంత గొప్పగా chandrababu నాయుడు గారు కృషి చేశారో, ఎంత గొప్పగా మనకు పెట్టుబడులు వచ్చాయో కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి డేటా ద్వారా మనకు అర్థమవుతుంది. ఇన్ని వేల కోట్ల రూపాయలు, 65,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చాయి అంటే అది ఏ రకంగా సాధ్యమైంది? ఇదిగో ఈ రకంగా వచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి సంవత్సరం కూడా వరల్డ్ ఎకనామిక్ ఫోరం లాంటి సమిట్స్కి, దావోస్లో జరిగినటువంటి సమిట్స్కి ఇంకా అనేక దేశాలు పర్యటించి chandrababu నాయుడు గారు చేసినటువంటి కృషి వల్ల అన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులు మన రాష్ట్రానికి రావటం జరిగింది. ఒక కియా పరిశ్రమ కానీ ఇంకా అనేక రకాలైనటువంటి పరిశ్రమలు ఏ రకంగా వచ్చాయంటే అది chandrababu నాయుడు గారు జరిపినటువంటి పర్యటనలు. కియా మోటార్స్ పరిశ్రమని ఇక్కడ తీసుకురావడం కోసం స్వయంగా సౌత్ కొరియా వెళ్ళి అక్కడ కియా మోటార్స్ ప్రతినిధులతో మాట్లాడి వారిని ఒప్పించి మిగతా రాష్ట్రంలో వాళ్ళు ప్లాంట్ పెట్టాలని ఒక నిర్ణయం దాదాపుగా తీసుకున్నటువంటి సమయంలో వాళ్ళను ఒప్పించి వాళ్ళ మనసు మార్చి ఆ ప్లాంట్ని అనంతపురం జిల్లాకి తీసుకురావటం వల్ల ఎంత మేలు జరిగింది ఆ జిల్లాకి, రాష్ట్రానికి ఒకసారి మనం ఆలోచించాలి. అంటే chandrababu గారు చేసినటువంటి కృషి ఎటువంటిదో ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. కానీ రెండో పక్కన ఇవాళ జరుగుతున్నది ఏంటండి? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి 4 సంవత్సరాలు వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు దావోస్లో జరిగితే ఈయన ముఖ్యమంత్రి అయినటువంటి మొదటి సంవత్సరం 2020లో డుమ్మా కొట్టాడు. ఎందుకు వెళ్ళలేదో ఆవిడికి తెలీదు. సరే, 2021 కరోనా, 2022 ముఖ్యమంత్రి గారు పర్యటనకు బయలుదేరారు. కానీ ఆ రోజున వచ్చినటువంటి వార్తలు ఏంటంటే ఈయన గారు విజయవాడ నుంచి ప్రత్యేక విమానంలో స్పెషల్ ఫ్లైట్ వేసుకుని కొన్ని కోట్ల రూపాయలు తగలేసి ఈయన దావోస్కి అని చెప్పి బయలుదేరాడు స్విట్జర్లాండ్కి. కానీ వెళ్ళింది ఎక్కడికండి? లండన్కి. సీఎం వెళ్ళింది ఎక్కడికి? చెప్పింది దావోస్కు, దిగింది లండన్లో. దావోస్కి అని చెప్పి బయలుదేరి విమానాన్ని నేరుగా లండన్ తీసుకువెళ్ళి అక్కడ తన కుమార్తెను గెలిచారా, లేదంటే ఆయన వ్యాపార విదేశీ దొంగ పెట్టుబడులన్నీ చాలా దేశాల్లో ఉన్నాయి కదండి, మరి ఆ లెక్కలు చూసుకోవడానికి లండన్ వెళ్ళాడా? అది ఈ రోజుకి కూడా $1 మిలియన్ క్వశ్చన్. దావోస్కి అని చెప్పి నేరుగా లండన్లో దిగి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి అప్పుడు మళ్ళీ దావోస్కి వచ్చినటువంటి పరిస్థితి. అంటే మన దేశం నుంచి దావోస్కి వెళ్ళాలంటే వయా లండన్ వెళ్ళాలా? ఆ రోజున అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇన్ని కోట్ల రూపాయలు తగలేసి ఫ్యామిలీనంతా మళ్ళీ లండన్లో ఉన్నటువంటి కుమార్తెను కూడా ఎక్కించుకుని భార్యా పిల్లలందరూ మళ్ళీ దావోస్కి వచ్చి స్విట్జర్లాండ్లో హాలిడే.
ఇవాళ నేరుగా జ్యూరిక్లో దిగితే జ్యూరిక్ నుంచి ఒక గంట దూరంలో దావోస్ అండి. మరి ఆ రోజున లండన్ వెళ్లాల్సిన అవసరం దేనికి వచ్చిందండి అంటే సీఎం గారి దృష్టి దావోస్ పెట్టుబడుల సదస్సు మీద కాదండి, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొద్దాం అన్న ఆలోచన ఆయనకి ఏమాత్రం లేదు. విదేశీ విహారయాత్రగా దాన్ని మార్చేసి ఇదిగో లండన్ వెళ్ళి, లండన్ మిస్టరీ, జగన్ ఫ్లైట్ అక్కడెందుకు దిగింది అంటే సూటిగా బదులు ఇవ్వని ఇద్దరు మంత్రులు. ఇదిగోండి ఇది ఆ రోజున 2022లో ముఖ్యమంత్రి గారు చేసినటువంటి దావోస్ పర్యటన. ఉష్ దావోస్, జగన్ విదేశీ పర్యటనపై ఏమడిగినా తెలియదు, సమాచారం మా వద్ద లేదు. ఇంతకీ అక్కడికి వెళ్ళి ఈయన గారు ఏమి సాధించాడన్నది ఒకసారి చూస్తే, ఆయన అక్కడికి వెళ్ళి ఏ విదేశీ కంపెనీలను కలవలేదండి. విదేశీ కంపెనీలు అసలు ఈయన ముఖం చూడలేదు. దానికి కూడా ఒక కారణం ఉంది. 2022లో జగన్మోహన్ రెడ్డి గారు దావోస్ వెళ్ళిన సందర్భంలో ఏ ఒక్క విదేశీ కంపెనీ కానీ, ఏ ప్రముఖ కంపెనీ CEO కానీ, ఏ పెద్ద పారిశ్రామికవేత్త కానీ ఎవరు కూడా జగన్ రెడ్డి ముఖం ఎందుకు చూడలేదో ఒకసారి అది కూడా గుర్తు చేసుకోవాలి. 2020లో మరి పీయూష్ గోయల్ గారు దావోస్ వెళ్ళినటువంటి సందర్భంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి మొదటి సంవత్సరంలో ఆయన చాలా ఘనకార్యాలు చేశారు కదండి. గతంలో chandrababu నాయుడు గారు తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు, చేసుకున్నటువంటి ఒప్పందాలన్నీ కూడా అకారణంగా రద్దు చేయటం వల్ల, మరీ ముఖ్యంగా పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి రెన్యూబుల్ ఎనర్జీలో, సోలార్ ఎనర్జీలో, విండ్ ఎనర్జీలో చేసుకున్నటువంటి పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ని కేంద్ర ప్రభుత్వం ఇది తప్పు అని చెప్తున్నా సరే వాటిని రద్దు చేయటం వల్ల దేశ ప్రతిష్ట దిగజారిపోయి దావోస్లో ఉన్న దావోస్ బృందం, అంటే ఆ రోజున భారతదేశం తరఫున దావోస్ వెళ్ళినటువంటి పీయూష్ గోయల్ గారు తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. 2020లో మరి దావోస్లో పీయూష్ గోయల్ గారి వద్ద క్యూ కట్టారు అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులందరూ కూడా. ఏంటి మీ రాష్ట్రంలో ఈ తుగ్లక్ మంత్రి చేస్తున్నటువంటి, తుగ్లక్ ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి పనులేంటి, మీ దేశంలో మేము ఎలా పెట్టుబడులు పెట్టాలి, ఏమి క్రెడిబిలిటీ ఉంది మీ దేశానికి, ఈ రకంగా ఒప్పందాలన్నీ కూడా రద్దు చేసుకుంటే మేము ఎలా పెట్టుబడులు పెడతాం, గ్యారంటీ ఏంటని చెప్పి పీయూష్ గోయల్ గారిని గట్టిగా నిలదీసేసరికి ఆయన తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ విషయాన్ని ఆయన ఒక సమావేశంలో కూడా చెప్పి దేశ ప్రతిష్టనే దిగజార్చింది ఒక రాష్ట్రం అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి ఒక మాటలు కూడా ఒకసారి మీకు వినిపించాలి.
The stable and predictable regulatory regime, and we have a stress point on the power purchase agreements down south, which hopefully everybody is working to try and resolve. But it has damaged India's reputation very, very severely. In fact, if any of you has influence in that state, please <laughs> exert that influence.
We are also working to find a resolution. But I'm toying with an idea, and if any of you, maybe CII can help me. Can we create a framework where the center and states sign a legally binding document committing everybody to stick to contracts and contractual obligations, irrespective of political changes or governments changing? I think it's time as a nation we decided on doing this, and anybody who reneges on any contract should commit that the Reserve Bank can cut his devolution of funds and pay for that contract, but not allow any such damage to the whole nation's reputation.
So చాలా స్పష్టంగా ఏమన్నారో విన్నారు కదండి. దేశ ప్రతిష్టే మసకబారింది, ఇండియా రెప్యుటేషన్ దెబ్బతింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ విషయంగా మరి ఆనాటి ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల దేశ రెప్యుటేషన్కే అదొక మచ్చగా మారింది. ఇటువంటి ఏ రకంగా కూడా ఉపేక్షించడానికి వీల్లేదు. అవసరమైతే కఠినమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా ఒక ఫ్రేమ్ వర్క్ తయారు చేయాలి. ప్రభుత్వాలు మారిన ఆ ఒప్పందాలను ఈ రకంగా రద్దు చేయడం అనేది కరెక్ట్ కాదు. అవసరమైతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏ రాష్ట్రం అయితే ఈ రకంగా వ్యవహరిస్తుందో, ఏ రాష్ట్రం అయితే దేశ ప్రతిష్ట దిగజారే విధంగా గతంలో చేసినటువంటి ఒప్పందాల్ని రద్దు చేస్తుందో ఆర్బీఐ కూడా యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళకి ఇచ్చినటువంటి నిధుల్లో కోత పెట్టాలని చెప్పి కూడా పీయూష్ గోయల్ గారు మాట్లాడినటువంటి విషయాన్ని నేను ఇక్కడ మీకు వినిపించాను. అదేవిధంగా వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఆ రోజున మరి అనేక పారిశ్రామికవేత్తలు, ఆదార్ పూనావాలా అనేటటువంటి ఒక రెప్యూటెడ్ పారిశ్రామికవేత్త, ఆయన మాటలు కూడా విందాం.
Add one part is that, you've got these states which are renegading from PPAs. This is a very serious issue. You look at Andhra and many other states. You have investment happening over there. You have a signed PPA and then you renegotiate a power agreement. How will anyone invest? So if these things are addressed.
You have Singapore investors.
So Adar Poonawalla అనేటటువంటి రెప్యూటెడ్ ఇండస్ట్రియలిస్ట్ మన దేశంలో, ఆయన కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి నిర్వాకం వల్ల ఏ రకంగా పెట్టుబడులు పెడతారు ఎవరైనా ఏ రాష్ట్రంలో అయినా, దానివల్ల క్రెడిబిలిటీ ఎంత దెబ్బతింటా ఉందని చెప్పి వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదికగా అన్న మాటలు మీకు వినిపించాను. అంటే ఈయన చేసినటువంటి తుగ్లక్ పనుల వల్ల పెట్టుబడులు ఆకర్షించటం మానేసి ఉన్నటువంటి వాటిని రద్దు చేయటం, ఉన్నటువంటి పరిశ్రమలను తోలేయటం. ఎన్ని పరిశ్రమలు వెళ్ళిపోయాయండి? లులు వాళ్ళు ఇవాళ హైదరాబాదులో అతిపెద్ద మాల్ కట్టారు. విశాఖలో రావాల్సినటువంటి మాల్ హైదరాబాద్ తరలి వెళ్ళిపోయింది. దాని కారకుడు జగన్ రెడ్డి కాదా? ఇవాళ ఏషియన్ పేపర్ అండ్ పల్ప్ పరిశ్రమ ఒంగోలులో వెనకబడినటువంటి జిల్లా అయినటువంటి ఒంగోలులో రావాల్సినటువంటి పరిశ్రమ దేనికి వెనక్కి వెళ్ళిపోయిందండి? ఆఖరికి అండర్వేర్లు తయారు చేసినటువంటి జాకీ పరిశ్రమ కూడా ఇక్కడ క్లోజ్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు కదండి. పెట్టుబడులు తీసుకురావటం రావటం మానేసి ఉన్నటువంటి వాటిని తరిమేసి ఇదిగో ప్రపంచ స్థాయిలో దేశ ప్రతిష్టను కూడా దిగజార్చాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పి కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ మాట్లాడినటువంటి మాటలు, మరి అనేక మంది పారిశ్రామికవేత్తలు దావోస్లో మాట్లాడినటువంటి మాటలు మీరు విన్నారు. ఈ నిర్వాకం వల్ల, ఈయన గారు చేసినటువంటి తుగ్లక్ పనుల వల్ల 2022లో ఈయన గారు దావోస్ వెళితే ఒక్కడు కూడా ఈయన ముఖం చూడలా.
ఒక్క విదేశీ కంపెనీ కూడా ఇంత సమావేశం అవలా. అక్కడికి వెళ్ళి ఈయన ఎవరితో ఒప్పందాలు చేసుకున్నాడండి? ఏది విజయవాడ నుంచి దావోస్ వెళ్ళి ఈయన గారు ఒప్పందం ఎవరితో చేసుకున్నాడండి? అరబిందో రియాలిటీ వాళ్ళతో ఒప్పందం చేసుకున్నారంట. ఏది ఈయన బినామీ కంపెనీ అయిన అరబిందోతో ఒప్పందం చేసుకోవడానికి ఈయన గారు దావోస్ వెళ్ళాడంట. అదేవిధంగా గ్రీన్కో గ్రూప్, ఇది కూడా మన దేశానికి సంబంధించినటువంటి company, Hyderabad based company. Adani green energy, అది కూడా మన దేశానికి సంబంధించిందే. అదానీ గారు ఫ్లైట్ వేసుకుని తరచుగా వస్తూ ఉంటాడు ఈయన గారు తాడేపల్లి ప్యాలెస్కి. కాబట్టి ఒక అదానీతో, ఒక అరబిందోతో, ఒక గ్రీన్ కోతో ఈయన దావోస్ వీళ్ళు ఒప్పందాలు చేసుకునేది ఏంటండి? ఇక్కడ అవవ ఒప్పందాలు? ఈయన విదేశీ పెట్టుబడులు ఏం తీసుకొచ్చాడు? ఈయన పూర్తిగా విఫలమయ్యాడు విదేశీ పెట్టుబడులు తీసుకురావటంలో. అంతర్జాతీయ వేదికలపైన దేశ ప్రతిష్టను దిగజార్చాడని చెప్పి స్వయంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఉన్నారు. దానివల్ల రాష్ట్రం ఎంత నష్టపోయింది వాళ్ళు ఒకసారి చూద్దాం మనం. 2014 నుంచి 2019 మధ్య అక్షరాల 65,327 కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తే, 2019 నుంచి జూన్ 2023 వరకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి డేటా ప్రకారం 4 సంవత్సరాల కాలంలో రాష్ట్రానికి వచ్చినటువంటి పెట్టుబడులు కేవలం అంటే కేవలం 6,679 కోట్లు మాత్రమే. కేవలం 6,679 కోట్లు. దేశంలోనే అట్టడుగున బాగాన. chandrababu నాయుడు గారు 5 సంవత్సరాల కాలంలో 65,000 కోట్లు, అంటే యావరేజ్న సంవత్సరానికి 13,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు, విదేశీ పెట్టుబడులు తెస్తే, జగన్మోహన్ రెడ్డి 4 సంవత్సరాల కాలంలో తీసుకొచ్చింది కేవలం 6,679 కోట్లండి. దాన్ని బట్టే ఎంత అధ్వానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేసిందో, మరీ ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క వైఫల్యం రాష్ట్రానికి ఏ విధంగా శాపంగా మారిందో ఒక్కసారి మీరు అందరూ అర్థం చేసుకోండి. ఈ గణాంకాల ద్వారానే మనకు అర్థమవుతా ఉంది దీనివల్ల ఎంత నష్టం జరిగింది రాష్ట్రానికి. రాష్ట్రం యొక్క ఆదాయం పడిపోయింది, పన్నుల రూపంలో వచ్చినటువంటి ఆదాయం, ఉపాధి అవకాశాలు, పెట్టుబడులు రావటం వల్ల ఎంతమందికి ఉద్యోగం దొరుకుతుంది, నిరుద్యోగం తీవ్రంగా పెరిగిపోయింది. ఇవాళ గ్రాడ్యుయేట్స్ అన్ఎంప్లాయ్మెంట్లో దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉంది ఆంధ్రప్రదేశ్. దాదాపు 24% అన్ఎంప్లాయ్మెంట్ గ్రాడ్యుయేట్స్లో ఉంది మన రాష్ట్రంలో. దానికి కారకుడు జగన్ రెడ్డి కాదా? ఈ రకంగా ఇంత అధ్వానంగా విదేశీ పెట్టుబడులు ఆకర్షించడంలో దేశంలోనే అట్టడుగున బాగానే ఉంటే ఏ రకంగా ఉపాధి అవకాశాలు వస్తాయి సార్? కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి వల్ల ఎంత నష్టపోయిందో రాష్ట్రం ఈ గణాంకాల ద్వారానే మనకు అర్థమవుతా ఉంది. ఆఖరికి కేంద్ర ప్రభుత్వం ఆర్టీఐ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానంగా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. దావోస్లో ముఖ్యమంత్రి గారు జనవరి 2022 జూన్లో దావోస్లో జరిగినటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదికగా ఆయన ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు ఏంటి అని ఆర్టీఐ ద్వారా అడిగితే చాలా స్పష్టంగా whether any investment proposals came forwarded by anyone with the government of Andhra Pradesh in the World Economic Forum Davos held in the month of June 22. If so, please furnish the details. అంటే వాళ్ళు no such information is available in the FDI division అని కేంద్ర ప్రభుత్వం Ministry of Commerce and Industry వాళ్ళు Department for Promotion of Industry and Internal Trade వారు ఇచ్చినటువంటి సమాధానం. మా దగ్గర 2022 దావోస్ పర్యటన వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక్క పైసా పెట్టుబడి వచ్చిందన్న సమాచారం మా దగ్గర లేదు అని చెప్పి చాలా స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ వారు ఇచ్చినటువంటి జవాబు ఆర్టీఐ. దీనికి ఏం సమాధానం చెప్తాడండి జగన్మోహన్ రెడ్డి? ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క ముఖం, ఇవాళ విదేశీ పెట్టుబడుల దృష్టిలో ఆయన ముఖం చెల్లక ఇవాళ ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి దావోస్ పర్యటన కూడా డుమ్మా కొట్టాడు. అనేక ఇతర రాష్ట్రాలు ఇవాళ దావోస్ పర్యటనకు వెళ్ళారు కదా. పొరుగునున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు, కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు వెళ్ళారు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే గారు వెళ్ళారు, తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఇండస్ట్రీస్ మినిస్టర్ ఆయన స్వయంగా వెళ్ళారు. ఇన్ని రాష్ట్రాలు ప్రపంచ ఆర్థిక సదస్సు, వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు, దావోస్ సదస్సుకు వెళ్ళి తమ తమ రాష్ట్రాలకి పెట్టుబడులు తీసుకురావడానికి కృషి చేస్తా ఉంటే ఇవాళ ఏం గడ్డు బీగుతా ఉందండి ఈ రాష్ట్ర ప్రభుత్వం? దేనికి వెళ్ళలేదు? పోయిన సంవత్సరం లేదు, ఈ సంవత్సరం లేదు, 2020లో లేదు. ఎందుకని ఈ రకంగా ఇవాళ మీరు డుమ్మా కొడతా ఉన్నారు? ఏ మీ ముఖ్యమంత్రికి, మీ ప్రభుత్వానికి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలన్న ఆలోచన లేదా? ఇవాళ ఏం చేస్తా ఉన్నాడండి సంబంధిత మంత్రి? సూటు బూటేసుకుని టింగురంగా అని చెప్పి ఇవాళ దసరా బుల్లోళ్ళగా తిరుగుతూ ఉంటాడు గుడివాడ అమర్నాథ్. ఏమయ్య అమర్నాథ్, ఈ మీ ముఖ్యమంత్రికి ఎలాగూ పబ్జీ ఆడుకోవడానికి టైం సరిపోదు తాడేపల్లి కొంపలో, కనీసం మీరన్నా వెళ్ళొచ్చు కదా. ఎందుకని మీరు మన రాష్ట్రం తరఫున ఒక బృందాన్ని వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి తీసుకువెళ్ళలేదు? chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదిగో నేను చదివి వినిపించా ఆయన చేసినటువంటి కృషి. దాదాపు 5 సంవత్సరాలు 4 సార్లు chandrababu నాయుడు గారు, ఒకసారి నారా లోకేష్ గారు రాష్ట్రం తరఫున ఒక బృందాన్ని అక్కడికి తీసుకువెళ్ళి అనేక కంపెనీలతో సమావేశాలై రాష్ట్రం కోసం ఎంత శ్రమించారో, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 2014-19 మధ్య దాదాపుగా 65,327 కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడులు ఏ విధంగా తీసుకొచ్చారో ఇవాళ నేను గణాంకాలతో సహా చెప్తా ఉన్నా. ఇవాళ మీ పనికి మాలిన ప్రభుత్వం, మీ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టి అంతా ఎక్కడ ఎంత దోచుకుందామనే కదా. ఇసుకలో ఎంత మింగుదాం, లిక్కర్లో ఎంత మింగుదాం, మైనింగ్లో ఎంత మింగుదాం, ఎక్కడెక్కడ భూములు కబ్జా చేద్దాం, ఇదే కదా మీ ఆలోచన అంతా. లేదంటే ప్రజలపైన ఏ రకంగా భారాలు మోపుదాం, ఏ రకంగా బాధ అవతల బారేద్దాం, లేదంటే ఏ రకంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడదాం, ఎవరిపైన తప్పుడు కేసులు పెడదాం, ఎవరిని అరెస్ట్ చేద్దాం, ఎవరిని అరెస్ట్ చేసి చితగ్గొడదాం, ఈ ఆలోచనలు తప్పితే రాష్ట్రానికి పనికొచ్చేటటువంటి పని ఏం చేశాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి?
ఇవాళ నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఏమయ్యా జగన్ రెడ్డి, నువ్వు 5 సంవత్సరాల కాలంలో ఇదిగో నేను ఈ పెట్టుబడి తీసుకొచ్చాను, ఈ విదేశీ కంపెనీని నేను తీసుకొచ్చాను, ఇదిగో ఈ రకంగా కృషి చేశాను, ఇన్ని వేల కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడులు తీసుకొచ్చి ఇంతమందికి ఉద్యోగాలు ఇప్పించానని చెప్పుకోవడానికి నీ దగ్గరే ఉంది. ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ అన్నావు, ఏమైందా జాబ్ క్యాలెండర్? ఇవాళ జనవరి మాసంలో ఉన్నావు, ఏది జాబ్ క్యాలెండర్? ఏ సంవత్సరం అయినా నువ్వు జాబ్ క్యాలెండర్ ఇచ్చావా? ఎక్కడి నుంచి తెస్తావా ఆయన ఉద్యోగాలు? ఈ రకంగా తిని తొంగుంటావంటే తాడేపల్లి ప్యాలెస్లో నువ్వు ఎక్కడి నుంచి తెస్తావు ఉద్యోగాలు? ఇవాళ నీ అసమర్థత వల్ల, నీ చేతగానితనం వల్ల రాష్ట్రం ఎంత నష్టపోతా ఉంది, రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఎంత నష్టపోతా ఉన్నారు, నిరుద్యోగం ఎంత పెరిగిపోయింది, ఇవాళ గ్రాడ్యుయేట్ అన్ఎంప్లాయ్మెంట్లో దేశం నెంబర్ 1 స్థానంలో ఉందంటే సిగ్గుగా అనిపించట్లేదా నీకు? ఇటువంటి పరిస్థితి chandrababu నాయుడు గారి హయాంలో ఎప్పుడైనా ఉందా? ఆయన ఎవరి కోసం వెళ్ళారు? ప్రతి సంవత్సరం దావోస్ వెళ్ళి అంతమందితో ప్రత్యేకంగా సమావేశం అయింది ఆయన కోసమా? ఆయన వ్యక్తిగత ఆస్తులు పెంచుకోవడం కోసమా? రాష్ట్రం కోసం. విభజన జరిగిన తర్వాత తీవ్రంగా నష్టపోయింది రాష్ట్రం. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని నిలబెట్టాలంటే విదేశీ పెట్టుబడులు కావాలి అని చెప్పి ప్రతి సంవత్సరం దావోస్ వెళ్ళి ఎంతో శ్రమించి ఎంతో మందిని ఒప్పించి 65,000 కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడులు తీసుకొస్తే నువ్వు 5 సంవత్సరాల కాలంలో వెళ్ళింది ఒక్కసారి, అది కూడా ప్రత్యేక విమానం వేసుకుని ఎక్కడికి వెళ్ళావు? లండన్ వెళ్ళావు. నీ కుటుంబ సభ్యులతో విహారయాత్ర చేసి వచ్చావు స్విట్జర్లాండ్లో. ఎప్పుడైనా chandrababu నాయుడు గారు అధికారిక పర్యటన ముసుగులో కుటుంబ సభ్యులను తీసుకువెళ్ళి విలాసాలకు ఏ రోజున ఆయన పాల్పడ్డారా? ఏ రోజైనా అటువంటి పనులు చేశారా? ఒక్క రూపాయైనా దుబారా చేశారా? కానీ నువ్వు ఒక జల్సారాయుడు కదా, ప్రభుత్వ ధనంతో ప్రజాధనంతో నీ జల్సాల కోసం ప్యాలెస్లు కట్టుకుంటావు, కోట్ల రూపాయలు తగలేసి ప్రత్యేక విమానాల్లో విదేశాలు వెళ్తావు, కానీ రాష్ట్రానికి దమ్మిడి కూడా ఉపయోగం లేదు నీ వల్ల. అందుకనే సైకో పోవాలి, సైకిల్ రావాలంటా ఉన్నారు. మా భవిష్యత్తుకి గ్యారంటీ కేవలం నారా chandrababu నాయుడు గారు మాత్రమే అని చెప్పి ప్రజలు ఊరికి నానట్లేదయ్యా. ఇదిగో ఇవన్నీ చూసిన తర్వాత అంటా ఉన్నారు. ఇవన్నీ తలుచుకుని ఇవాళ ఎంత బాధపడతా ఉన్నారో, ఎంత ఆవేదనకు లోనవుతా ఉన్నారో, ఇదేం కర్మ మన రాష్ట్రానికి అని చెప్పి ఏ రకంగా ప్రజలు బాధపడుతూ ఉన్నారో ఇవాళ మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. కాబట్టి ఇవాళ నువ్వు చేసినటువంటి నిర్వాకం వల్ల రాష్ట్రం ఎంత నష్టపోయిందో మళ్ళీ ఒకసారి ఈ మీడియా సమావేశం ద్వారా ప్రజల ముందు ఉంచడం కోసం ఈ రోజున మీడియా ముందుకు రావటం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా గట్టిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, దేనికి ఈ రకంగా మీరు వ్యవహరిస్తూ ఉన్నారు? పొరుగునున్నటువంటి అనేక రాష్ట్రాలు పోటీలు పడతా ఉంటే నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా వెళ్ళారు దావోసు. ఏ మీరు ఎందుకు వెళ్ళలేకపోయారు?
సంబంధిత మంత్రి అయినా వెళ్ళాలి కదా. ఇందాక నేను చెప్పినట్టు తాడేపల్లి కొంపలో పబ్జీ ఆటలో జగన్ రెడ్డి బిజీగా ఉంటే సంబంధిత మంత్రి గుడివాడ అమర్నాథ్ సూటు బూటు వేసుకుని వాళ్ళ దసరా బుల్లోలా తిరుగుతూ ఉన్నాడు, ఆయన వెళ్ళొచ్చు కదా, అధికారుల బృందాన్ని పంపొచ్చు కదా. కనీసం ఆ పని కూడా చేయకుండా ఇవాళ అనేక పరిశ్రమలు మిగతా రాష్ట్రాలకి తరలి వెళ్ళిపోతున్నాయంటే ఇందువల్లే కదా. ఇవాళ చెన్నైకి, హైదరాబాద్కి, బెంగళూరుకి అనేక పరిశ్రమలు తరలి వెళ్ళిపోతా ఉన్నాయంటే దీనికోసమే. మన రాష్ట్రం నుంచే వలసలు పెరిగిపోతా ఉన్నాయి. ఉద్యోగాల్లాగా ఏం చేస్తారు ఇక్కడ ప్రజలందరూ? కాబట్టి ఈ వాస్తవాలన్నీ రాష్ట్ర ప్రజలు గ్రహించాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా జవాబు చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ.